యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో బుధవారం రోజున ఆల్ ఇండియా మహిళా congress అధ్యక్షురాలు అలకలాంబ, telangana రాష్ట్ర మహిళా congress అధ్యక్షురాలు సునీతారావు ఆదేశాల మేరకు భారతరత్న మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాలికలకు నారి మహిళా ఆరోగ్య సంకల్ప ప్రియదర్శిని ఉడాన్ శానిటరీ నాప్కిన్స్ యాదాద్రి భువనగిరి జిల్లా మహిళా congress అధ్యక్షురాలు నీలం పద్మ వెంకటస్వామి ఆధ్వర్యంలో నాప్కిన్స్ పంపిణీ చేశారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో బుధవారం ఆల్ ఇండియా మహిళా congress అధ్యక్షురాలు అలకలాంబ, telangana రాష్ట్ర మహిళా congress అధ్యక్షురాలు సునీతారావు ఆదేశాల మేరకు భారతరత్న మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాలికలకు నారీ మహిళా ఆరోగ్య సంకల్పం ప్రియదర్శిని ఉడాన్ శానిటరీ నాప్కిన్స్ యాదాద్రి భువనగిరి జిల్లా మహిళా congress అధ్యక్షురాలు నీలం పద్మ వెంకటస్వామి ఆధ్వర్యంలో నాప్కిన్స్ పంపిణీ చేశారు. అనంతరం congress కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళల ఆరోగ్యం, బాలిక రక్షణ దృష్ట్యా మహిళా congress ఉచితంగా శానిటరీ నాప్కిన్స్ పంపిణీ చేయడం జరిగిందని, పిల్లలు సురక్షితంగా ఉండడం, క్యాన్సర్ మరియు రిప్రొడక్టివ్ సమస్యలను నివారించడం అని తెలిపారు. ఓటు హక్కు వేసే వయసును ఇరవై ఒక్క సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాల వరకు తగ్గించారని మరియు జవహర్ రోజ్ యోజన వంటి పథకాల ద్వారా పేదరికం నిర్మూలనకు కృషి చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సెక్రటరీ పడమటి పావని, జిల్లా జనరల్ సెక్రటరీ కవిత, వనజారెడ్డి, మాధవి, ఝాన్సీ, నవనీత, నాగలక్ష్మి, పాము అనిత, భానుమతి, రేణుక, సరోజనమ్మ, సంధ్య, స్వరూప, సిద్ధిలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
జన్మదినం సందర్భంగా Happy birthday to you, happy birthday to you, happy birthday to you Rajiv Gandhi ji, happy birthday to you. Shri స్వర్గీయ మాజీ ప్రధాని శ్రీ రాజీవ్ గాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు మా యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు జెడ్పిహెచ్ఐ స్కూల్లో ఈరోజు నారి మహిళ సంకల్పం నాప్కిన్ ప్యాడ్స్ మేము అక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మా ఆల్ ఇండియా మహిళా congress అధ్యక్షురాలు అలకలాంబ గారి ఆదేశాల మేరకు, సునీతారావు గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. మహిళలు, మా పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే సురక్షితంగా వారికి కొంచెం మా మహిళా congress తరఫున మేము నాప్కిన్ ప్యాడ్స్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా రేపు రాబోయే రోజులలో కూడా యాదాద్రి భువనగిరి జిల్లాలో ఒక పెద్ద సెంటరు, యాదాద్రి భువనగిరి జిల్లా నాప్కిన్ సెంటరు పెట్టి మిషన్స్ ద్వారా ఉచితంగా మేము ఈ నాప్కిన్ ప్యాడ్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం కూడా జరుగుతుంది మహిళా congress ఆధ్వర్యంలో. దాన్ని పురస్కరించుకొని ఈరోజు రాజీవ్ గాంధీ బా బర్త్డే సందర్భంగా మేము ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. ఈరోజు మరి భారతరత్న శ్రీ రాజీవ్ గాంధీ గారి జయంతి జరుపుకోవడం చాలా సంతోషము. ఆయన సాంకేతికంగా, తర్వాత విజ్ఞానపరంగా, ఆ తర్వాత కంప్యూటర్ను తీసుకొచ్చి పిల్లలకు కానీ మరి దేశానికి ఎంతో వెన్నుముకగా ఉండిన మాజీ ప్రధాని గారికి నివాళులు అర్పించుకుంటూ, ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఇరవై ఒక్క సంవత్సరాలకు ఓటు హక్కు ఉన్నదాన్ని ఇరు పద్దెనిమిది సంవత్సరాలకు తీసుకొచ్చిన మహనీయుడు రాజీవ్ గాంధీ గారు. అదేవిధంగా IT రంగాన్ని, తర్వాత ఇంకా అన్ని సాంకేతిక రంగాలను తీసుకొచ్చి ఈరోజు రాజీవ్ యోజన కింద ఎన్నో ప్రాజెక్టులను తీసుకొచ్చి ప్రపంచాన్ని వేరే ప్రపంచ దేశాలకు పోటీ పడి మన యొక్క భారతదేశాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా మరి రాజీవ్ గాంధీ గారు ఎంతో ప్రయత్నం చేసిండు. ఆయన మరణించే వరకు కూడా మన దేశము ఇంకా పెద్ద ఎత్తున అన్ని రాష్ట్రాల కంటే పెద్ద రాష్ట్రంగా మన భారతదేశాన్ని ముందు దశలో ఉంచాలనే ఉద్దేశంతో తను చనిపోయే వరకు కూడా పోరాడింది కాబట్టి ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు మేము ఇక్కడ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఆయనకు జోహార్లు. రాజీవ్ గాంధీ గారి ఆశయాలను, రాజీవ్ గాంధీ గారి ఆశయాలను జోహార్లు, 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 జోహార్లు. మహిళా congress, మహిళా congress, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.